మన పెద్దలు ఏమన్నారంటే పిలవని పేరంటానికి ఎందుకు వెళ్ళడం అని. పిలవని పేరంటానికి వెళ్తే అవమానాలే జరుగుతాయని. అదే జరిగింది నిన్న రంజాన్ పర్వదినాన. అక్కడ పువ్వాడ అజయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి, రవాణా శాఖ చేశాడు ఇంతకు ముందు, అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు. ఆయన అయితే పిలవకుండానే ముస్లిం సోదరులందరికీ నేను శుభాకాంక్షలు చెప్పడానికి వెళ్తాను రంజాన్ పర్వదినం కాబట్టి అంటూ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఒక సభలోకి వెళ్ళి అక్కడ అందరికీ నమస్కరించి అందరికీ రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు అని చెబుతూ వాళ్ళ మధ్యన కూర్చున్నాడు. అక్కడికి కాంగ్రెస్ మైనార్టీ నాయకుడైనటువంటి ఒక వ్యక్తి వచ్చి ఆ వర్గానికి చెందినటువంటి వ్యక్తి మైక్ తీసుకుని ఇక్కడ ఎవరూ కూడా నాన్ ముస్లిమ్స్ ఉండొద్దు, ఇది కేవలం ముస్లింల కోసం ఉద్దేశించినటువంటి సభ అంటూ ఈ పువ్వాడిని ఉద్దేశించి చెప్పడంతో పువ్వాడ అక్కడి నుంచి అవమానకరంగా బయటికి వెళ్ళిపోవలసి వచ్చింది. అంటే అదే గనక వాళ్ళు పిలిస్తే మనం వెళ్ళామనుకోండి ఇలాంటి అవమానాలు జరగవు. నువ్వు పూల వర్షం కురిపించడానికి నువ్వు అక్కడికి వెళ్ళావు, వాళ్ళు నీ మీద రాళ్ల వర్షం కురిపించారు. అర్థమైంది కదా, ఎవరు పూల వర్షం కురిపిస్తారో ఎవరు రాళ్ల వర్షం కురిపిస్తారో మీకే అర్థమైంది. నిజంగా చాలా మంది అక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిమ్సే విమర్శించారు అతన్ని, ఆ మైనార్టీ నాయకుడిని. ఇది కరెక్ట్ కాదు, ఇది ఇలా చేయడం తప్పు, ఒక అతిథిని మనం అవమానించినట్లుగే అని చాలా మంది విమర్శించారు. కానీ అక్కడ సభ అయిపోయిన తర్వాత విమర్శించారు, ఆ జరుగుతున్నప్పుడు విమర్శించలేదు. సరే, అది వేరే విషయం, వాళ్ళ వాళ్ళ సమస్య అది వాళ్ళు చూసుకుంటారు. కానీ మీరెందుకు పిలవని పేరంటాలకు వెళ్ళడం? వాళ్ళేదో వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. ఈ ఓట్ల రాజకీయమే, ఎప్పుడు పడితే అప్పుడే ఓట్ల రాజకీయం చేయొద్దు అనేది. ఓట్ల కోసం తప్ప నువ్వేం వాళ్ళ మీద ప్రేమతోటి వెళ్ళలేదు. నీకు హిందువుల మీద ప్రేమ ఉండదు, ముస్లింల మీద ప్రేమ ఉండదు, ఓట్లు కావాలి మీకు. మీ ఓట్లు రాజకీయం వల్ల మీ బుద్ధి వచ్చినట్టు చేశారు వాళ్ళు.